నమస్తే, 7TV Telugu news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట కూటమి అభ్యర్థిగా వంగలపూడి అనిత నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం నామినేషన్ దాఖలు చేసిన తెదేపా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వంగలపూడి అనిత ముందుగా తమ ఇంటి వద్ద నుండి బయలుదేరి అడ్డురోడ్డు జంక్షన్ వద్దకు చేరుకున్నారు. అక్కడి నుండి భారీ ఎత్తున కార్యకర్తలతో నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం అక్కడి నుండి నేరుగా నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ మీడియాతో మాట్లాడారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి రావడానికి చాలా రకాల ట్రిక్కులు ప్రయోగిస్తున్నారని పేర్కొన్నారు. దీనిలో భాగంగానే ఈరోజు నామినేషన్ దాఖలు చేయడానికి వస్తున్న రూట్ మ్యాప్ అధికారులు పోలీసులు ఇచ్చిందేనని అన్నారు. కానీ పోలీసులు మాత్రం మాకు ఆంక్షలు విధించి ఎన్నికలు కూడా అమలు ఉన్నప్పటికీ వైసీపీకి మద్దతు పలకడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి అనిత మాట్లాడుతూ సైకో పాలనను ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారని తెలిపారు. ఈ ఎన్నికల్లో తెదేపా ప్రభుత్వం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్, పాయకరావుపేట ఎమ్మెల్యేగా నేను గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఆమె వెంట టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులున్నారు.
అంటే ఇప్పటికైనా మారరా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మా శ్రేణులు ఎవరు కూడా ఎవరిని ఎవరిని రెచ్చగొట్టుకోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా వచ్చిన వేలాది మంది ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించడానికి, సీఎం రమేష్ గారిని ఆశీర్వదించడానికి వచ్చిన వేలాది మంది ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ తరఫున, జనసేన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒకటే చెప్తున్నా, పాయకరావుపేట నియోజకవర్గ ఆడపడుచుని, వాళ్ళ ఇంటి ఆడపిల్లని అందరూ కూడా నన్ను సైకిల్ గుర్తు మీద, సీఎం రమేష్ గారిని కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇంకో విషయం, అన్ని నామినేషన్ల కన్నా ఈరోజు పాయకరావుపేటలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనిత గారి నామినేషన్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇంత ఎండల్లో కూడా పోలీసు వాళ్ళు ఇబ్బందులు పెట్టినా కూడా జనం వేలాదిగా తరలి వచ్చి, స్వచ్ఛందంగా వచ్చి, అందులో జనం కూడా ఎలా ఉన్నారంటే కసిగా ఉన్నారు. కసిగా మీరు ఎంత ఇబ్బందులు పెట్టండి, రేపు 13వ తారీఖున మేము పోలింగ్ రోజు చూపిస్తామని చెప్పేసి అంత కసిగా ఉన్నారు. నిజంగా ఇంత ప్రజల మన్నన పొందిన అనిత గారికి thanks and congratulations. She will win definite.
Nakkapalli నుంచి వైసీపీ వాళ్ళకి ర్యాలీ పర్మిషన్ ఇచ్చారు. కావాలని చెప్పి వైసీపీ వాళ్ళని రూట్ క్లియర్ చేసి మేము ఎప్పుడైతే ర్యాలీగా వస్తున్నామో అటువైపు ట్రాఫిక్ని జామ్ చేసే పరిస్థితి ఈరోజు పోలీసులు చేస్తూ ఉంటే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయాలని ఎలా అనిపిస్తుందో పోలీసులకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ జీతాలు రాక, పిఎఫ్లు రాక, కనీసం వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకోవడానికి ఇబ్బందులు పడే పోలీస్ వ్యవస్థ కూడా.